అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం మీద భారీ షాక్ అయితే ఇచ్చారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. అది డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ వీడియో. అందులో ఇంపార్టెంట్స్ న్యూస్ అప్డేట్స్, అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి లింక్స్ కూడా అందులో నేను ఇస్తాను. దయచేసి అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, నిన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వైసీపీ మంత్రి అడిగిన దానికి నారా లోకేష్ గారు సమాధానం చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు ఇస్తే మేము తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు తల్లికి వందనం కేటాయించడం జరిగింది. మే నుంచి పథకాన్ని మేము అమలు చేస్తాం. ఏప్రిల్ నుంచి ఆ అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది. అయితే చదువుకునే విద్యార్థులకు మాత్రమే మేము ఈ అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం ఉందో అది ఇస్తామంటున్నారు. మరి చదువుకోలేని అంటే డ్రాప్అవుట్ అయిన వాళ్ళు, అలాగే అటెండెన్స్ సరిగ్గా లేని వాళ్ళు, ఎవరైతే మిడిల్ డ్రాప్ చేసిన వాళ్ళు ఉంటారో వీరికి ఎట్టి పరిస్థితులు ఇచ్చే అవకాశం అయితే లేదు. సో ఏప్రిల్ ఇరవై మూడు వరకు మనకి విద్యా సంవత్సరం జరుగుతుంది. దీని తర్వాత మనకి ఏప్రిల్ నెలలోనే మళ్ళా తల్లిదండ్రుల నుంచి వేలుముద్రలు తీసుకోవడం, అలాగే పిల్లల దగ్గర నుంచి ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవన్నీ స్కూల్లో అటెండెన్స్ సంబంధించి తీసుకోవడం, ఆ తల్లి దగ్గర నుండి తల్లి దగ్గర నుంచి ఏదైతే ration card, Aadhaar card details అన్ని సచివాలయ సిబ్బంది మరలా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వం మనకి ఈ ఏప్రిల్ నెలలో తీసుకుని మే నెలలో డబ్బులు అయితే వేస్తుంది. అయితే బడ్జెట్ అనేది జగన్ గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వేల కోట్లు కేటాయించారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం తొమ్మిది వేల కోట్లే కేటాయించింది. మరి ఇది ఎంతమందికి సరిపోతుంది అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఒకటో తరగతి నుంచి, అలాగే ఒకటో తరగతి చదివేస్తున్నంత మాత్రాన్ని డబ్బులు వస్తాయంటే ఆరు సంవత్సరాలు నిండి ఉండాలి. ఆరు సంవత్సరాలు నిండిన వారికి, అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ చదువుతున్న వారికి మాత్రమే ఈ తల్లికి వందనం డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఒకవేళ ఆరు సంవత్సరాలు నిండకపోయినా, తల్లిదండ్రులు ఈకేవైసీ చేసుకోకపోయినా, వాళ్ళ డీటెయిల్స్ కరెక్ట్గా లేకపోయినా ప్రభుత్వం కోతలకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అసలే బడ్జెట్ తక్కువ కేటాయించారు. ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయనుకోండి, చాలామందికి ఒకరికే రావటం, లేకపోతే ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా పడకపోవడం లాంటివి అయితే జరుగుతాయి. డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా చూసుకోండి. ప్రభుత్వం బడ్జెట్ మాత్రం తక్కువే పెట్టింది. మరి ఎంతమందికి వేస్తారో, ఎంతమంది చేత మరి శబాష్ అనిపించుకుంటారో లేకపోతే ఉసూరు అనిపించుకుంటారో చూద్దాం. మనకి ఏప్రిల్ నెలలో అప్లికేషన్ వస్తుంది. అది వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి ఏంటనేది మళ్ళీ వీడియో నేను చేస్తాను. ఓకే, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నేను వీడియో చేయలేనివి లింక్స్ అన్నీ కూడా అందులో పెడుతున్నాను. ఓకే, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.